ఎంత అన్న స్కూల్ ఫీజులు? ఫీజులు ఎంత తీసుకుంటాను స్కూల్ ఫీజు?
గట్టిగానే తీసుకుంటా.
ఏంటది?
18,000.
వీళ్ళిద్దరకా? ఏ క్లాసు?
నేను థర్డ్ ఫస్ట్.
వామ్మో.
బుక్స్ బుక్స్ కాకనే ఇయర్కి.
సంవత్సరం మీద బుక్స్ డ్రెస్ వందే.
బుక్స్ మళ్ళీ మనం కొనాలిగా, మళ్ళీ బుక్స్ సపరేట్.
ఆడుకోపోండి మీరు, పోమ్మా ఆడుకోపోండి, ముగ్గురు ఆడుకోపోండి.
అదే గుంజ నరేష్ అని కాళీమాత టెంపుల్ ఉంటాడు, 10th class దాకా చదివించిండు కాళీమాత.
ఇక్కడ కూడా పెట్టిస్తాను ఫ్రెండ్స్ మొత్తం. ఇంకా ఈడ కూడా ఇంట్లో ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉందో మొత్తం అయితే చేపిస్తాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ మట్టి గోడలు కదా, అందుకని ఇక మొత్తం అయితే చేపిస్తాను. ఇక ఇటు కూడా పెట్టించిన ఒకటి, ఇటు కొద్దిగా ఉన్నదన్నమాట. మట్టి గోడలు కదా, మొత్తం చెదలు వస్తుంది అనమాట, అందుకని అయితే చేపించినాము. లేదమ్మా, అటెక్కడిది, డాడీ పెట్టిండు కదా, డాడీ పెట్టిండు అప్పుడు.
బట్టలు ఎప్పుడు ఎత్తారు?
అట్టలో ఎత్తలే రాదు, ఆగరాదు.
వీటీవీఎస్ టిప్పర్ తోలిండు, దుర్గా కంపెనీలు చేసిండు.
ఇప్పుడు చేస్తాను ఇప్పుడు కూడా.
దీంట్లో ఇప్పుడు వీటీవీఎస్లోనే చేస్తాను.
అక్కడ సుందెలకు అందులోకి పోతుంది అనేసి అందులో అయితే సిమెంట్ పెట్టిండు.
ముత్తయ్య, పాండ్యాల ముత్తయ్య,
ఆహా. శివ తెలుసు, ముద్రాక్ష శివ ఆయన.
శివ, విజయ్ వాళ్ళందరూ మీ వాటర్ ఫీల్డ్కి వచ్చినప్పుడు కొర్లకుంట దగ్గర క్లీనర్గా చేస్తారు.
ఇంకా బయట కూడా మొత్తం అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇక పెళ్ళ కట్టేసి ప్లాస్టింగ్ కూడా అయిందనమాట. ఇగో ఇక అటు కూడా మొత్తం అయిపోయింది, గోడ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక ఇవన్నీ కూడా ఎత్తిస్తారు అనమాట. ఇక కొద్దిగా అయినాక అయితే ఇగో ఇది కూడా ఎత్తుతారు. అటు కూడా మొత్తం ప్లాస్టింగ్ అయితే కంప్లీట్ అయింది. అటు మూల కనబడుతుంది కదా, అదే అనమాట. ఇక బాత్రూమ్కి కూడా మొత్తం అయితే అయిపోయింది. ఆ రూమ్లో కూడా చూపెడతా మొత్తం. ఇక ఇంట్లో అయితే చేస్తుండు. ఇక చిన్న చిన్న డ్యామేజ్లు ఏమైనా ఉంటే చేస్తుండు అనమాట.
వేరే షిఫ్ట్ వాళ్ళు వేరే షిఫ్ట్ కావాలి.
ఏడన్నా ఉంటే ఎట్లా అయితే.
టీ పెడతానువా?
అయిపోయింది ఇక పని మొత్తం అయిపోయింది. ఇగో ఇదంతా కడగాలి. ఇగో రూమ్ చూడు ఎట్లుందో, మొత్తం ఊడ్చిన. మామూలుగా సిమెంట్ మొత్తం పడితే ఇక్కడ ఏంది ఎలక దోవే కదా, ఎలక సుందెలక మొత్తం కొట్టించినాం.
సంధ్యాలక
కొట్టించి అందులో మళ్ళీ మాల అయితే పెట్టించినాం అనమాట. ఇక మొత్తం అయితే ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో ఆ హోల్స్ అయితే మొత్తం బోడిపించినాం ఫ్రెండ్స్. ఇక మొత్తం మట్టి రాలుతుంది అనమాట.
ఏ నువ్వెందుకు తొక్కుతావు నన్ను?
ఊడితే ఇదంతా కడుగుతా కానీ
ఏ తొక్కక సిమెంట్.
సిమెంటే మరి ఇక ఎట్లా మరి,
నువ్వు తొక్కుతాను.
ఏం కాదులేవే. కొద్దిగా అయితే టీ మొత్తం పొంగిపోయేది.
బయట కూడా చేసినట్టుందిగా.
గ్యాస్ మీద టీ పెట్టి పొంగ పెట్టాను.
పెట్టావా?
ఇదేంటి ఇక్కడ మళ్ళా?
బయట ఇక్కడ కూడా కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయింది ఇక. ఇవన్నీ చెట్లు మొలుస్తా అంటే తీసుడు అవుతుంది ఫ్రెండ్స్, అందుకని ఇక మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఇక గిడ ఒకటి ఉన్నది కానీ ఇక అదైతే మేము బీక్కుంటాము. మొత్తం అయితే అయిపోయినట్టే ఇక ఇంట్లో కూడా.
మమ్మీ ఇక్కడ తీపియలే.
ఏడా
టీ వద్దురా అన్నాడు.
పారి గోడ కూడా అటు కూడా మొత్తం అయిపోయింది, అటు కూడా చేసిన.
నాకు కొంచెం, నాకు కొంచెం.
మొత్తం అంతా చూపిద్దాం ఒకసారి మొత్తం. ఏంటి
ఏంది టీ పోయొద్దంటారు?
నువ్వు తాగుతానాగా?
నేను పెద్దోళ్ళం, మేము తాగుతాం ఆడ.
నేను పెద్ద.
నువ్వు మమ్మీ ఒక్కటేనా అట్లా అదరగొడతాను?
పిల్లలు హెల్త్ ఖరాబ్ అవుతుందని కామెంట్లు పెడతారు, టీ పోయొద్దు.
వాళ్ళు చెప్పింది నిజమే మరి, టీ తాగొద్దు.
కొంచెం
చెప్పినప్పుడు మంచితనంతో ఇంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది, అర్థమైందా?
పోస్తా ఇక పాలు కొంచెం టీ కొంచెం అయితే అట్లయితే ఏం కాదు చెప్తున్నా.
ఎదిరిస్తావు మళ్ళీ పైనుంచి. పాలున్నాయా?
పాలు గిన్నె
పాలు పోయి.
బట్ వాళ్ళకి టీ పోసి ఇద్దాంపా. పట్టుకొని పోతావు నువ్వు, నేను పట్టుకోపోనా? ఎంతమంది?
14 మంది, మొత్తం 15 మంది ఉన్నారు. మరి పొద్దున్న దాకా పని చేస్తే ఇది ఎంతమంది ఉన్నారు? ఇద్దరు కదా, ఆంటీ 3, నువ్వు 4. ఆడ ఆల్రెడీ 4 గ్లాసులు పెట్టినావు, మళ్ళీ ఎంతమంది అని మళ్ళీ అడుగుతావు. మామూలు తెలివి కాదంతా, ఇంటికాడ తెలివి అంతా. ఇప్పుడు ఏంది బయటికి రావాలన్నట్టే?
రా చెప్పులు వేసుకుంటా. అంత సిమెంటే ఉంది అంత మరి.
ఏ ఎందుకు చెప్పులు ఎందుకు? అయ్యో ఉండని గట్టి పడతాయి రోజు.
వాటర్ అయిపోయినా ఆంటీకి?
చక్కెర సరిపోయింది చూడండి, తాగి.
అమ్మా
అంకుల్ టీ తాగుతారండి.
పక్క పెట్టాడు. మొత్తానికైతే మేస్త్రి వాళ్ళు కాలు చేతులు కడుక్కొని అయితే ఇక టీ తాగుతున్నారు. ఇదైతే చూడండి, ఇగో ఈ విధంగా చేశారన్నమాట. మొత్తం పాత గోడ ఎట్టుందో అట్లా సేమ్ అట్లా చేసేసారు. ఇగో ఈ సందులో గోడ కూడా కట్టేశారన్నమాట. అసలు ఇది ఇంతకుముందు లేదు, ఇది పడిపోయింది. ఇక్కడ ఒక చెట్టు మొలిచేగా మనకి, ఆ చెట్టు ఏరు తీసేసి అయితే దీని అయితే మళ్ళీ కట్టారన్నమాట. ఇప్పుడు రెండు గోడలు ఉన్నాయి. ఇట్లా ఉండొచ్చో ఉండకూడదో చూసి అయితే కామెంట్ చేయండి ఒకసారి. ఇది తీసేయొచ్చు అని అన్నాడు మేస్త్రి, కాకపోతే ఉండనియండి ఏమవుతుంది అని చెప్పేసి మళ్ళీ అన్నాడు అన్నమాట. ఈ గోడ అయితే మళ్ళీ కట్టారు. ఈసారి అయితే మంచిగా కట్టారన్నమాట. ఇక అక్కడక్కడ నక్కులు కూడా ఉంటాయి, అవి కూడా పగిలినవి ఉంటే అవి కూడా చేశారు. ఇక ఇక్కడ కూడా చేశారు. ఇంతకుముందు ఇక్కడ మనకు మొట్టు ఉండే, పాత చెట్టు మొట్టు, ఆ మొట్టు తీసేసి ఇంకా దాన్ని కూడా అయితే మంచిగా చేశారు. ఇక ఇక్కడ ఒకటి ఉండే అక్కడ కనపడేది, దాన్ని దువ్వేసి దాన్ని కూడా అయితే చేశారన్నమాట.
పెద్దదే వెళ్ళింది, చిన్నదే కదా డాడీ, అది పెద్దది వెళ్ళింది.
చిన్నదే. ఇక్కడ ఒకటి ఉన్నది, అది కూడా చూపిస్తా. ఇదిగోండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం మాలు పెట్టేసి అయితే ప్లాస్టింగ్ చేసేసారు మంచిగా. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉండే తెలుసు కదా మీకు, చూపించాము.
ఆ వేరు ఎంత ఉందో సార్ చూపిస్తుందా?
ఇదిగో ఇక్కడ కూడా మొత్తం మాలు పెట్టి అయితే ఇక్కడ కూడా చేసేసారు అన్నమాట.
ఇవేరు ఏ చూపిస్తా, ఏనంది దా చూపితే.
వేరు చూపించినాం మొన్నటి వ్లాగ్లో అయితే చూపించాం కదా. మిగిలిన డస్ట్ అయితే ఎత్తుకొచ్చి అయితే ఇక్కడ పోసారు. ఇక మూల మీద కూడా ఒక చెట్టు ఉండే,
డాడీ ఇక్కడ కూడా చేసుకుంటే పోయిరు.
దాన్ని తవ్వి తీసేసి ఇక దీన్ని కూడా ఇట్లా మంచిగా చేశారు.
డాడీ
ఇక ఇక్కడ ఈ నక్కులు మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తానికైతే. ఇక్కడ ఒక చిన్న నక్కు ఉండే, పగిలిన కాడ మొత్తం అయితే మొత్తం ఈ జాయింట్లు అయితే మళ్ళీ కలిపారన్నమాట.
చూపించింది.
మొత్తం పగలగొట్టి మళ్ళీ మంచిగా నీట్గా చేశారు. ఇంట్లో చూపిస్తా, ఇంట్లో ఏ విధంగా ఉంది ఏందనేది.
ఇంట్లో పెట్టుకో.
మేస్త్రి వాళ్ళు వెళ్ళిపోతారు, ఇక అయిపోయింది. ఇది పరిస్థితి కంప్లీట్గా మొత్తం ఇంకెక్కడ ఏం లేకుండానైతే చేసేసారన్నమాట. ఇక కరెంట్ పని అయితే ఒకటి ఉంది. ఈ బోర్డు కూడా మంచిగా చేపిస్తాను కదా అండి.
బోర్డు మొత్తం నీట్గా
అదే చెప్తున్నా, మొత్తం పాత గోడ యథావిధిగా ఎట్లా ఉందో సేమ్ అయితే అట్లా చేశారు. ఇక పెయింట్ ఒకటి వేసుకుంటే కొంచెం బాగుంటుంది, మళ్ళీ పాతది ఎట్లుందో సేమ్ అంతే. ఇగో ఇక్కడ నక్కులు నక్కులు ఉంటే ఇది కూడా మొత్తానికైతే ఇంకా అయిపోయిందన్నమాట. మేస్త్రి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అనుకుంటా టీ తాగేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.